శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వృషభ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళతారు, అలాగే మంచి స్థితికి, అలాగే మంచి ఆర్థికపరమైనటువంటి బలమైన స్థితికి వెళతారు, అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. సహజంగానే స్థిరమైనటువంటి ప్రేమ స్వభావం కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళు, అలాగే సహజంగా కుటుంబ జీవనానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాళ్ళు, అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు సహజంగానే వాళ్ళ వాళ్ళ మనస్తత్వ రీత్యా మంచి కళాత్మక దృష్టి ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు, వాళ్ళు ఉండేటువంటి పరిసరాలు కానీ ఇల్లు కానీ చక్కటి వాతావరణం ఉండాలని కోరుకునేటువంటి కుంభరాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవిత భాగస్వామిని నిర్ణయించుకునేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించగలిగినట్లయితే వాళ్ళ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది, మంచి వైవాహిక బంధం ఏర్పడుతుంది, చక్కటి సంతానం కలుగుతుంది. కనుక ఈ విషయాలను వాళ్ళు తెలుసుకుని కొంచెం జాగ్రత్తలు పాటించగలిగితే చక్కటి జీవితాన్ని వృషభ రాశి వాళ్ళు పొంద పొందగలుగుతారు. కారణం ఏంటంటే సుఖభోగాలకి భోగభాగ్యాలకి ఆలవాలం అంటే బాగా మంచి ఇంట్రెస్ట్గా ఉండేటువంటి ఈ కుంభరాశి వాళ్ళు, చక్కగా భోగభాగ్యాల మీద ఆసక్తి కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే అష్టకష్టాలు పడటం జరుగుతుంది. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం కోసమే ఈ విషయాలన్నీ వివరాలన్నీ తెలియచేయటం జరుగుతుంది. ఇక వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలని మాత్రమే వృషభ రాశి కింద మనం చెప్పటం జరుగుతుంది. ఇక మొట్టమొదటగా ఈ వృషభ రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే కొంచెం దుడుకు స్వభావం, తొందరపాటుతనం, తొందరగా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, అలాగే మంచి దృఢమైనటువంటి శరీరం మనసు కలిగినటువంటి మేషరాశి వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన వీళ్ళలో కొన్ని జాగ్రత్తలు పాటించి మాత్రమే వివాహం చేయాలి. అంటే ఈ వృషభ రాశి స్త్రీకి మేషరాశి పురుషుడితో వివాహం చేయవచ్చు. అలా చేయటం వలన ఈ మేషరాశి పురుషుడు ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితిని పొందుతాడు, చక్కటి కుటుంబ జీవనాన్ని పొందగలుగుతాడు. అలా కాకుండా ఈ మేషరాశి స్త్రీకి వృషభ రాశి పురుషుడితో వివాహం చేసేటట్లయితే ఈ వృషభ రాశి పురుషుడు ఆ ఆశాభంగం కలిగి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ళ జాతకం కనుక బాగోకపోయినట్లయితే కొంచెం వ్యసనాలకు లోనవటమో, నిరుత్సాహపడిపోవటమో, ఇబ్బంది పడటమో జరుగుతుంది కనుక ఈ ద్విద్వాదశ స్థితిలో జాగ్రత్తగా వీళ్ళ జాతకాల్ని పరిశీలించి తప్పనిసరి అయితే తప్ప వివాహం చేయరాదు. ఈ నేను పైన చెప్పినటువంటి ప్రత్యేకమైన సందర్భంలో అంటే వృషభ రాశి స్త్రీకి మేషరాశి పురుషుడితో ఇచ్చి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ళ జాతకం కలిస్తే మాత్రమే వివాహం చేయాలి. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ సొంత రాశి అయినటువంటి వృషభ రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేసినట్లయితే, అంటే వృషభ రాశి స్త్రీకి వృషభ రాశి పురుషుడితో వివాహం చేసినట్లయితే వాళ్ళ జీవితం బాగానే ఉంటుంది, అన్యోన్యంగా ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఏమిటంటే ఈ ఒకే రాశి స్త్రీ పురుషులకి వివాహం చేయటం వలన ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇటువంటి కష్టకాలం వచ్చినప్పుడు తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ వృషభ రాశి వాళ్ళకి ఉండవు కనుక కొద్దిగా ఆచి తూచి ఆలోచించి తప్పనిసరి పరిస్థితి అయితేనే ఈ వృషభ రాశి వాళ్ళకి, అంటే వృషభ రాశి స్త్రీకి వృషభ రాశి పురుషుడితో వివాహం చేయాలి, లేకపోతే చేయకుండా ఉండటమే మంచిది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి mithuna rasi వాళ్ళని ఇచ్చి వివాహం చేసినట్లయితే ఈ mithuna rasi వాళ్ళు స్వతసిద్ధంగా చక్కగా సరదాగా నవ్వుతూ నవ్విస్తూ తిరిగేటువంటి ఈ mithuna rasi వాళ్ళు, అలాగే చక్కగా వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతూ ఎన్నో రకాలైనటువంటి రెండు మూడు రకాల స్వభావాలు కలిగినటువంటి ఈ mithuna rasi వాళ్ళు ఈ mithuna rasi వాళ్ళు ఈ vrushaba rashi వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఖచ్చితంగా వీళ్ళ మధ్య గొడవలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన mithuna rasi వాళ్ళ యొక్క నాణ్యానికి రెండో వైపు చూసినటువంటి vrushaba rashi వాళ్ళు మానసికంగా తట్టుకోలేక mithuna rasi వాళ్ళ నుంచి పారిపోయే పరిస్థితి జరుగుతుంది కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే వీళ్ళ మధ్య వివాహం జరిపించాలి. అంటే ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే mithuna rasi స్త్రీకి vrushaba rashi పురుషుడితో వివాహం చేయవచ్చు. అప్పుడు ఈ vrushaba rashi పురుషుడు ఆర్థికంగా మంచి బలోపేతమైనటువంటి స్థితికి వెళతాడు, చక్కటి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తాడు. అలా కాకుండా ఈ vrushaba rashi స్త్రీ mithuna rasi పురుషుడిని కనుక వివాహం చేసుకునేటట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మధ్య గొడవలు, భేదాభిప్రాయాలు వచ్చి విడిపోయేటువంటి స్థితి కలుగుతుంది కనుక ఈ జాగ్రత్తలు పాటించి జాతకాలు కలిస్తేనే వివాహం చేయాలి. వీలైనంత వరకు ఈ ద్విద్వాదశ స్థితిలో వీళ్ళిద్దరి మధ్య వివాహం చేయకుండా ఉండటమే మంచిది. ఇక ఈ vrushaba rashi వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఈ సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ఆపేక్ష, ప్రేమ, పిల్లలంటే అభిమానం, బంధుప్రీతి, మా సొంత వాళ్ళ మీద మమకారం, చక్కటి ఆలోచన శక్తి కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి vrushaba rashi వాళ్ళకి మధ్య అన్యోన్యమైనటువంటి జీవితం ఉంటుంది. అంటే మంచి వివాహ బంధం ఏర్పడుతుంది. చక్కగా మంచి మంచి ఆలోచనలతో మంచి భావాలతో ఉన్నటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ప్రేమాస్పదులైనటువంటి, అంటే మంచి ప్రేమ స్వరూపులైనటువంటి కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకుని మంచి సుఖభోగాలని, చక్కటి ఆనందాన్ని పొందగలుగుతారు. కనుక ఏమాత్రం జాతకాలు కలిసినా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ వృషభ రాశి వాళ్ళని ఇచ్చి నిర్ద్వందంగా చక్కగా వివాహం చేయవచ్చు. వీళ్ళకి కలిగే సంతానం కూడా మంచి ఉచ్చమైనటువంటి సంతానం కలుగుతుంది. అంటే మంచి మహర్జాతకులు పుడతారు. వీళ్ళకి చక్కగా అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళు, చక్కగా అందరినీ ప్రేమగా చూడగలిగినటువంటి వాళ్ళు, విశ్వప్రేమ కలిగినటువంటి వాళ్ళు వీళ్ళకి పుడతారు. కనుక ఏమాత్రం ఆలోచించకుండా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ కర్కాటక రాశి వాళ్ళనిచ్చి వివాహం చేయవచ్చు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు simha rasi వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక విచిత్రమైన మంచి సంబంధం ఏర్పడుతుంది. వీళ్ళ వివాహ బంధంలో ఈ simha rasi వాళ్ళ యొక్క ఈ డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ, శారీరక మానసిక దృఢత్వం ఈ వృషభ రాశి వాళ్ళని ఆకర్షిస్తుంది. అలాగే ఈ simha rasi వాళ్ళ యొక్క దుందుడుకు స్వభావము, కొన్ని సందర్భాల్లో అహంకారపూరితమైనటువంటి స్వభావాన్ని ఈ వృషభ రాశి వాళ్ళు ఓర్పుగా భరించగలరు కనుక చక్కగా వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. జాతకాలు ఏమాత్రం కలిసినా కూడా వీళ్ళిద్దరికీ చక్కగా వివాహం చేయవచ్చు. ఇలా చేయటం వలన వీళ్ళిద్దరికీ కూడా చక్కటి ఉన్నత వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏర్పడతాయి, మంచి వ్యవహారాల్లో జయం కలుగుతుంది. అలాగే మంచి రాజకీయ సామాజిక అభివృద్ధి అభ్యున్నతి సాధిస్తారు, మంచి పదవులు పొందుతారు, లక్ష్మీ కటాక్షం పొందుతారు. కనుక వీళ్ళిద్దరికీ అంటే వృషభ రాశి వాళ్ళకి simha rasi వాళ్ళకి వివాహం చేయవచ్చు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే ఈ ఈ వృషభ రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని ప్రోత్సహించటం వలన, చక్కగా ఎంకరేజ్ చేయటం వలన అన్ని అనేక రకాల స్కిల్స్ కలిగినటువంటి ఈ కన్యా రాశి వాళ్ళు, అంటే ఈ జమా పద్దులు లెక్కలు రాయగలిగినటువంటి తెలివితేటలు కలిగినటువంటి కన్యా రాశి వాళ్ళు, క్యాలిక్యులేషన్లో దిట్ట అయినటువంటి కన్యా రాశి వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళని సపోర్ట్ చేయటం వలన, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పూర్తిగా సహకరించుకోవడం వలన, సపోర్ట్ చేయడం వలన వీళ్ళిద్దరి మధ్య మంచి మానసికమైన అనుబంధం ఏర్పడుతుంది, చక్కటి సంతానం కలుగుతుంది. అలాగే వీళ్ళిద్దరూ కూడా మంచి ఉచ్చ స్థితికి వెళతారు. ఆర్థికంగా ఎటువంటి హీనమైన పరిస్థితుల్లో ఉన్నా సరే వీళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళి తీరతారని చెప్పడం జరుగుతుంది. కనుక ఏమాత్రం జాతకాలు కలిసిన ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ కన్యా రాశి వాళ్ళని ఇచ్చి చక్కగా నిర్ద్వందంగా చక్కగా వివాహం చేయవచ్చు. మంచి ఫలితాలను పొందుతారు, మంచి సంతానాన్ని పొందుతారు, లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు తులారాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే న్యాయం, ధర్మం అనేటువంటి వాటి మీద నమ్మకం కలిగినటువంటి తులారాశి వాళ్ళు మంచి పైకి గట్టిగా కనపడకపోయినా లోపల దృఢమైనటువంటి మనస్తత్వం కలిగి స్టెబర్న్గా ఉండేటువంటి తులారాశి వాళ్ళకి ఈ వృషభ రాశి వాళ్ళకి మధ్య ఉన్న షష్టాష్టక స్థితి వలన ఎక్కువగా నూటికి తొంభై మందిలో గొడవలు ఘర్షణలు జరిగి విడిపోయే పరిస్థితి రావటం, ఈ తులారాశి వాళ్ళ ఒక్కొక్కసారి మూర్ఖంగా ప్రవర్తించడం వలన ఈ వృషభ రాశి వాళ్ళు వ్యసనపరులు అవటం, అంటే మందు వంటి వాటికి అంటే త్రాగుడు వంటి వాటికి బానిసలు అవటం అనేటువంటి కొన్ని సందర్భాల్లో జరిగే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు తప్పనిసరి అయితే జాతకాలు చూసి చేయాలి, కానీ వీలైనంత వరకు ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ తులారాశి వాళ్ళనిచ్చి వివాహం చేయరాదు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య చాలా విచిత్రమైన ఆకర్షణ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడతారు, చక్కగా ప్రేమాభిమానాలను కలిగి ఉంటారు. కానీ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఒక ఇన్వెస్టిగేషను, ఇంటరాగేషను అంటే ఒక పరిశోధనాత్మకమైనటువంటి శోధనాత్మకమైనటువంటి ధోరణి, అలాగే కొంచెం తీవ్రమైన కోపం, తీవ్రమైన ఆవేశం, తీవ్రమైన ప్రేమ ఇటువంటివి కలిగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళ ధాటికి ఈ వృషభ రాశి వాళ్ళు పారిపోయే పరిస్థితి కనపడుతుంది. కనుక జాతకాలు చూసి పర్వాలేదనుకుంటే వీళ్ళిద్దరు పర్వాలేదనుకుంటే మాత్రమే వీళ్ళిద్దరి మధ్య వివాహం చేయాలి. వీలైనంత వరకు చేయకుండా ఉండటమే మంచిది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేసినట్లయితే న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి జీవితం గడిపేటువంటి ధనుసు రాశి వాళ్ళు, ఆధ్యాత్మిక భావనలు కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు, అలాగే మంచి మొండితనం పట్టుదల కలిగినటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళని చేదస్థ పరులుగా అంటే చేదస్తం కలిగినటువంటి మనుషులుగా లెక్క వేసి తక్కువగా చూస్తారు. కనుక వీళ్ళ మధ్య వివాహ బంధం నిలబడదు. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభ రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి వివాహం చేయరాదు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళతో వివాహం చేసేటట్లయితే అత్యద్భుతమైనటువంటి మంచి ఫలితాలు వస్తాయి. సహజంగానే జనాకర్షణ ధనాకర్షణ కలిగినటువంటి మకర రాశి వాళ్ళు, పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేసేటువంటి ఈ మకర రాశి వాళ్ళు, వివాహ సంబంధాన్ని పవిత్రంగా చూసేటువంటి ఈ మకర రాశి వాళ్ళు, వీళ్ళు వృషభ రాశి వాళ్ళని చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా ప్రేమాభిమానాలు, స్థిరమైన ఆపేక్షలు కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. కనుక వీళ్ళిద్దరి మధ్య ఏమాత్రం జాతకాలు కలిసినా కళ్ళు మూసుకుని వివాహం చేయవచ్చు. అంటే చక్కటి పొంతన ఏర్పడుతుంది వీళ్ళ మధ్య. అయితే ఇటువంటి పొంతనలో పుట్టేటువంటి సంతానం కూడా దేశాన్ని ఏలేటువంటి వాళ్ళు, మంచివాళ్ళు, మహర్జాతకులు, గొప్పవాళ్ళు పుట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య వివాహం జరిపించినట్లయితే ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా కాలానుగుణంగా కాలక్రమేణా వాళ్ళకి దశలు కలిసి వచ్చే కొద్దీ అత్యంత ఉన్నతమైనటువంటి ఆర్థిక స్థితికి, అంటే మంచి ఆర్థిక అభివృద్ధిని, లక్ష్య కటాక్షాన్ని పొంది మంచి పదవుల్ని, విజయాల్ని పొందుతారు. కనుక చక్కగా ఈ వృషభ రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయవచ్చు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేసేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి స్థిరమైన ప్రేమానుబంధం వలన చక్కటి సంసార జీవితం, చక్కటి పిల్లలు, చక్కటి ఆరోగ్యం, చక్కటి దేహ సౌష్ఠవం, చక్కటి మానసిక స్థితులు కలుగుతాయి. అయితే సహజ సిద్ధంగానే ఆవేశపూరితలు అయినటువంటి ఈ కుంభరాశి వాళ్ళు ప్రేమ ప్రేమ విషయంలో మంచి అభిమానం, మంచి స్థిరమైనటువంటి నిర్ణయాలు కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, భవిష్యత్తుని చూడగలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, భవిష్యత్ జ్ఞానం, దురాలోచన దురాలోచన దూరాలోచన లేనటువంటి, అంటే చెడ్డ ఆలోచన లేనటువంటి కుంభరాశి వాళ్ళు, దూరాలోచన అంటే చక్కగా దీర్ఘంగా ఆలోచించగలిగినటువంటి ఈ కుంభరాశి వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వాళ్ళిద్దరి మధ్య మంచి పొంతన ఏర్పడుతుంది, చక్కటి వివాహ బంధం ఏర్పడుతుంది. అలాగే వీళ్ళకి కలిగేటువంటి సంతానం కూడా మంచి ఉన్నతమైనటువంటి ఉచ్చమైన సంతానం కలుగుతుంది, దేశాన్ని ఏలేవాళ్ళు పుడతారు. అలాగే వీళ్ళిద్దరి మధ్య వివాహం జరిపించినట్లయితే వాళ్ళ వాళ్ళ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా మంచి ఉన్నతమైనటువంటి పదవులు, ఉన్నతమైన స్థానాలని పొందుతారు. ఖచ్చితంగా ఏమాత్రం జాతకాలు కలిసినా ఈ వృషభ రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళనిచ్చి వివాహం చేయవచ్చు. ఇక వృషభ రాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళనిచ్చి వివాహం చేసినట్లయితే సహజంగానే మృదు స్వభావులైనటువంటి మీనరాశి వాళ్ళ సున్నితమైన మనస్తత్వానికి ఎంతో ముచ్చట పడిపోతారు ఈ ఈ వృషభ రాశి వాళ్ళు. కారణం ఏంటంటే స్థిరమైన ప్రేమ, అభిమానం, ఆపేక్షలు ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని చక్కటి గౌరవంతో రిసీవ్ చేసుకుంటారు. అలాగే మీనరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతో చక్కగా వీళ్ళతో కలిసిపోతారు. కనుక వీళ్ళ మధ్య వివాహ బంధం చాలా బాగుంటుంది. కనుక ఏమాత్రం జాతకాలు కలిసినా ఈ వృషభ రాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయవచ్చు. ఇలా చేయటం వలన మంచి లక్ష్మీప్రదం అవుతుంది. అంటే ఇద్దరు కూడా ఆర్థికంగా మంచి ఉన్నతమైన ఉచ్చమైన స్థితిని పొందుతారు. ఎన్ని ఇబ్బందుల నుంచి వైవాహిక జీవితాన్ని స్టార్ట్ చేసినా వీళ్ళు కాలానుగుణంగా మంచి ఆర్థిక అభివృద్ధిని, సమాజంలో మంచి పేరు ప్రతిష్టల్ని, చక్కటి వివాహ జీవితాన్ని పొందుతారు. ఇది ఈ వృషభ రాశి వాళ్ళు పన్నెండు రాశి వాళ్ళతో ఉన్నటువంటి వివాహ బంధానికి సంబంధించినటువంటి విశేషాలు. ఇక మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక మనకి ఆల్రెడీ తెలుసో తెలియకో ఈ వృషభ రాశి వాళ్ళకి సరిపడనటువంటి ఈ తులారాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళతో పొరపాటున ఏదైనా సరే వివాహం జరిగి ఉంటే ఈ జ్యోతిషాస్త్రపరమైనటువంటి కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ వల్ల వీళ్ళు ఈ బాధల నుంచి, ఇబ్బందుల నుంచి తప్పించుకుంటారనేటువంటి ఉద్దేశంతో ఈ అంశాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. అయితే నేను చెప్పిన విధంగా ఈ వృషభ రాశి వాళ్ళు వాళ్ళకి సూట్ అయ్యేటువంటి జాతకులతో వాళ్ళ జాతకాలను పరిశీలించి వాళ్ళకి సూట్ అయ్యేటువంటి మనస్తత్వం కలిగిన ఈ రాశుల వాళ్ళని వివాహం చేసుకుని మంచి ఉన్నతమైనటువంటి స్థితిని, మంచి ఆరోగ్యాన్ని, మంచి దేహ మానసిక శారీరక బలాన్ని, అలాగే మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలని, మంచి సామాజిక స్థితిని, మంచి పదవుల్ని పొందాలని, మంచి రాజకీయ యోగ్యతను పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.